శిరుత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. శిరుత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. పొలసు మేనివాడు బోర వీపువాడు సెలసు మోరవాడు శిన్నెక్క. పొలసు మేనివాడు బోర వీపువాడు సెలసు మోరవాడు శిన్నెక్క. గొలుసుల వంకల కోరలతో భూమి వెలసినాడు చూడవే శిన్నెక్క. గొలుసుల వంకల కోరలతో భూమి వెలసినాడు చూడవే శిన్నెక్క. శిరుత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. సిరిత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. మేటి కురచవాడు మెడమీది గొడ్డలి సీటకలవాడు శిన్నెక్క. మేటి కురచవాడు మెడమీది గొడ్డలి సీటకలవాడు శిన్నెక్క. ఆటదాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే శిన్నెక్క. ఆటదాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే శిన్నెక్క. సిరిత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. సిరిత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. బింకపు మోతల పిల్ల గోవివాడు సింక సూపులవాడు శిన్నెక్క. బింకపు మోతల పిల్ల గోవివాడు సింక సూపులవాడు శిన్నెక్క. కొంకక కలికి కొసరిగూడే నన్ను వెంకటేశుడు చూడవే శిన్నెక్క. కొంకక కలికి కొసరిగూడే నన్ను వెంకటేశుడు చూడవే శిన్నెక్క. సిరుత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. సిరుత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. సిరుత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. సిరుత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. సిరుత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. పొలసు మేనివాడు బోర వీపువాడు సెలసు మోరవాడు శిన్నెక్క. పొలసు మేనివాడు బోర వీపువాడు సెలసు మోరవాడు శిన్నెక్క. గొలుసుల వంకల కోరలతో భూమి వెలసినాడు చూడవే శిన్నెక్క. గొలుసుల వంకల కోరలతో భూమి వెలసినాడు చూడవే శిన్నెక్క. సిరుత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క. సిరిత నవ్వులవాడు శిన్నెక్క వీడు వెరపరగడు చూడవే శిన్నెక్క.
మేటి కురచవాడు మెడమీది గొడ్డలి సీటకాలవాడు సిన్నెక్క. మేటి కురచవాడు మెడమీది గొడ్డలి సీటకాలవాడు సిన్నెక్క. ఆటదాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే సిన్నెక్క. ఆటదాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరపరగడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరపరగడు చూడవే సిన్నెక్క. బింకపు మోతల పిల్ల గోవివాడు సింక సూపులవాడు సిన్నెక్క. బింకపు మోతల పిల్ల గోవివాడు సింక సూపులవాడు సిన్నెక్క. కొంకక కలికి కొసరిగూడే నన్ను వెంకటేశుడు చూడవే సిన్నెక్క. కొంకక కలికి కొసరిగూడే నన్ను వెంకటేశుడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరపరగడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరపరగడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరపరగడు చూడవే సిన్నెక్క. వీడు వెరపరగడు చూడవే సిన్నెక్క. వీడు వెరపరగడు చూడవే సిన్నెక్క.